సరే.
ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు వీఆర్ఓ దొడ్డవరం వాళ్ళపైన రైడ్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు. సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క late registration of entry proceeding issue చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు 90,000 లంచం డిమాండ్ చేశారు. ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎంఆర్ఓ మద్దిపాడు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వీఆర్ఓ దొడ్డవరము 90,000 లంచం డబ్బులు తీసుకుంటుండగా మాకు రెడ్ దొరికింది.
వీఆర్ఓ దొరికారా లేకపోతే ఎట్లా మేడం? మీకు దొరికింది వీఆర్ఓ?
వీఆర్ఓ దొరికారు, ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి. సో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది.
ఇద్దరిని అరెస్ట్ చేస్తారు.
ఫస్ట్ మీరు క్యాచ్ చేసింది వీఆర్ఓ, ఫస్ట్ క్యాచ్ చేసింది వీఆర్ఓ.
ఇద్దరిని అరెస్ట్ చేసి ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వీఆర్ఓని డబ్బులు తీసుకోమన్నారు కదండి.
ఎంఆర్ఓ గారు తీసుకోమన్నారండి. ఆయన తీసుకోమంటే
ఈ వీఆర్ఓ చెప్పాడా లేకపోతే?
ఎంఆర్ఓ గారు కంప్లైంట్కి వీఆర్ఓ గారికి ఇవ్వమన్నారు.
ఓకే ఓకే
అది తీసుకుని ఆయన అరెస్ట్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్.
ఓకేనండి.
Thank you.
సరే.
ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు వీఆర్ఓ దొడ్డవరం వాళ్ళపైన రైడ్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు. సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క late registration of entry proceeding issue చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు 90,000 లంచం డిమాండ్ చేశారు. ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎంఆర్ఓ మద్దిపాడు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వీఆర్ఓ దొడ్డవరము 90,000 లంచం డబ్బులు తీసుకుంటుండగా మాకు రెడ్ హ్యాండెడ్గా దొరికింది.
వీఆర్ఓ దొరికారా లేకపోతే ఎట్లా మేడం? మీకు దొరికింది వీఆర్ఓ?
వీఆర్ఓ దొరికారు, ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి. సో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది.
ఇద్దరిని అరెస్ట్ చేస్తారు.
ఫస్ట్ మీరు క్యాచ్ చేసింది వీఆర్ఓ, ఫస్ట్ క్యాచ్ చేసింది వీఆర్ఓ.
ఇద్దరిని అరెస్ట్ చేసి ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వీఆర్ఓని డబ్బులు తీసుకోమన్నారు కదండి.
ఎంఆర్ఓ గారు తీసుకోమన్నారండి. ఆయన తీసుకోమంటే
ఈ వీఆర్ఓ చెప్పాడా లేకపోతే?
ఎంఆర్ఓ గారు కంప్లైంట్కి వీఆర్ఓ గారికి ఇవ్వమన్నారు.
Okay okay.
అది తీసుకుని ఆయన అరెస్ట్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్.
ఓకేనండి.
Thank you.